ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా హ్యాండిక్యాప్ హెల్పింగ్ వెల్ఫేర్ సొసైటీ లాంచ్ నిరుపేద దివ్యాంగ మిత్రులకు దుప్పట్లను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు అయితే ఇందులో భాగంగా నేటి సమాజంలో మేము కూడా ఒక వంతు సమాజానికి కృషి చేస్తామని ఉద్దేశంతో ముందుకు రావడం జరిగిందని అన్నారు యువత సామాజిక కార్యక్రమాల్లో సామాజిక సేవలో ముందుకు రావాలని సొసైటీ వ్యవస్థాపకుడు మహమ్మద్ ఇమ్రాన్ కోరారు నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్